భారతదేశాన్ని అంతరిక్ష శిఖరాలు చేర్చిన మహానీయుడు, దేశభద్రతకు అభేద్యమైన కవచాన్ని అందించిన శాస్త్రవేత్త, లక్షలాది యువ హృదయాలను కలలవైపు నడిపించిన గురువు. ఒక నిరాడంబరమైన వ్యక్తి దేశ అత్యున్నత పదవిని అధిష్ఠించినప్పటికీ ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయిన మహానుభావుడు ఆయనే భారతదేశ మిసైల్ మ్యాన్, మాజీ రాష్ట్రపతి డాక్టర్ APJ Abdul Kalam. 1931 October 15న తమిళనాడులోని Rameswaram లో ఒక నిరాడంబరమైన పడవ యజమాని కుటుంబంలో జన్మించారు అవల్ పకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం. చిన్ననాటి నుంచే పేదరికం ఆయన వెంట నడిచింది. కుటుంబానికి ఆర్థికంగా సాయం చేయడానికి కలాం ఉదయం పాఠశాలకు వెళ్లే ముందు వార్తాపత్రికలు అమ్మి డబ్బులు సంపాదించేవారు. ఆయనకు సముద్రపు గువ్వలు ఆకాశంలో ఎగురుతూ ఉండడం చూస్తే ఎంతో ఆసక్తిగా ఉండేది. తాను కూడా అలా ఎగరాలని కలలు కనేవారు. కలాం చదువులో సగటు విద్యార్థి అయినప్పటికీ నేర్చుకోవాలన్న తపన, కష్టపడే గుణం ఆయనలో ఎక్కువగా ఉండేవి. గణితమంటే ఆయనకు అమితమైన ఇష్టం. రామనాథపురం స్క్వార్జ్ ఉన్నత పాఠశాలలో చదివేటప్పుడు ఆయన గురువు ఎదురై సోలోమన్ గారు జీవితంలో విజయం సాధించాలంటే కోరిక, నమ్మకం, ఆశ ఉండాలి అని చెప్పిన మాటలు ఆయన హృదయంపై చెరగని ముద్ర వేశాయి. తిరుచిరాపల్లిలోని సెయింట్ జోసెఫ్ కళాశాలలో ఫిజిక్స్ చదివి ఆ తర్వాత మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. వైమానిక దళంలో చేరాలన్న ఆయన కల నెరవేరకపోయినా అది ఆయన భవిష్యత్తుకు ఒక గొప్ప పునాది వేసింది. 1960లలో DRDOలో సైంటిస్టుగా చేరిన కలాం గారికి 1969లో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోలో పనిచేసే అవకాశం లభించింది. ఇక్కడే ఆయన జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ ఉపగ్రహ ప్రయోగ వాహనం SLV-III ప్రాజెక్టులో ఆయన కీలక పాత్ర పోషించారు. ఈ ప్రాజెక్టు విజయవంతమవడం భారత అంతరిక్ష చరిత్రలో ఒక మైలురాయి. అనంతరం DRDOకు తిరిగివచ్చిన కలాం గారు దేశ రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడంలో అపారమైన కృషి చేశారు. అగ్ని, పృథ్వీ, ఆకాష్, త్రిశూల్, నాగ్ వంటి క్షిపణుల అభివృద్ధిలో ఆయన నాయకత్వం అత్యంత కీలకమైనది. అందుకే ఆయనను భారతదేశ మిసైల్ మ్యాన్గా ప్రపంచం మొత్తం గుర్తించింది. 1998లో పోఖ్రాన్లో నిర్వహించిన అణు పరీక్షల్లో ఆయన చూపిన చొరవ, ధైర్యం భారతదేశాన్ని ఒక అణుశక్తిగా మార్చాయి. 2002లో భారతదేశానికి 11వ రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు కలాం గారు People's President గా ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. రాష్ట్రపతి భవన్ను ఒక సాధారణ వ్యక్తి కూడా సందర్శించగలిగేలా చేశారు. పిల్లలు, యువతతో ఎక్కువగా సంభాషించేవారు. తరగతి గదుల్లో, సదస్సుల్లో వారిని ఉద్దేశించి కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి నిరంతరం శ్రమించండి అని ప్రోత్సహించేవారు.
రాష్ట్రపతి పదవిలో ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిగత ఖర్చులను తగ్గించుకొని తన జీతంలో ఎక్కువ భాగాన్ని పేద పిల్లల విద్య కోసం విరాళంగా ఇచ్చారు. విజయం సాధించాలంటే ఒక లక్ష్యం, నిరంతర జ్ఞానం సంపాదించుకోవడం, కష్టపడి పనిచేయటం మరియు పట్టుదలగా ఉండటం తప్పనిసరి అని నమ్మేవారు. నాకు అత్యంత ప్రియమైన 10 లక్షల మెదళ్లు యువకులవి. మనం వాటిలో జ్ఞానాన్ని నింపగలిగితే ఒక అద్భుతమైన భారతదేశాన్ని సృష్టించగలం అని చెప్పేవారు. వైఫల్యమనేది విజయం వైపు ఒక మొదటి అడుగు అని భావించేవారు. జీవితంలో అపజయాలను ఎదుర్కొన్నప్పటికీ వాటిని అవకాశాలుగా మలచుకున్నారు. 2015 జులై 27న షిల్లాంగ్లో విద్యార్థులకు పాఠం చెబుతూనే ఆయన చివరి శ్వాస విడిచారు. ఆయన మరణం భారతదేశానికి తీరని లోటు. కాని ఆయన చూపిన మార్గం, ఆయన వారసత్వం ఈ దేశానికి ఒక గొప్ప బలం. India 2020 అనే తన పుస్తకంలో ఆయన భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని కలలు కన్నారు. కలాం గారి జీవితం ఒక వ్యక్తిగా ఆయన ఎంత ఉన్నతమైనవారో తెలియచేస్తుంది. ఆయన కేవలం ఒక శాస్త్రవేత్త, రాష్ట్రపతి మాత్రమే కాదు, దేశ నిర్మాణంలో భాగమైన ఒక గొప్ప గురువు, స్ఫూర్తిదాత. ఆయన కలల భారతదేశాన్ని నిజం చేయడమే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి. ఆయనే చూపిన విధంగా కలలు కందాం, లక్ష్యాలను నిర్దేశించుకుందాం, నిరంతరం శ్రమిద్దాం. డాక్టర్ కలాం గారి జీవితం మనందరికీ ఒక స్ఫూర్తి. ఇది కేవలం ఒక జీవిత కథ కాదు. లక్ష్య సాధన కోసం కష్టపడితే ఏదైనా సాధ్యమే అని నిరూపించిన ఒక గొప్ప పాఠం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.